పాస్టర్ ప్రవీణ్ పడగాల ఈ విధంగా ఘోరంగా చనిపోవడం చాలా దురదృష్టకరం. ఇది హత్యే, యాక్సిడెంట్ కాదు అని కొన్ని వేల మంది దైవజనులు, నేను 25ని రాజమండ్రి వెళ్ళినప్పుడు చెప్పారు. పాస్టర్లు ప్రశ్నిస్తుంటే పోలీసులు దారుణంగా వారి మీద లాఠీ చార్జ్ చేశారు. ఆ వీడియో ఫుటేజ్ మీడియా దగ్గర ఉంది, మా దగ్గర ఉంది, పోలీసుల దగ్గర ఉంది. నేను ఒక 20 ప్రశ్నలు అడుగుతాను పోలీసులకు. దీనికి superintendent of police Rajahmundry, SP, investigation officer team, ఎందుకు మీరు దీన్ని కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ చేయకపోతే, ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ. 300 కోట్ల క్రైస్తవులు 200 దేశాల్లో, 200 కోట్లు ముస్లిమ్స్ 200 దేశాల్లో అనేక ప్రశ్నలు అడుగుతున్నారు. భారతదేశంలో మైనార్టీస్కి, ముఖ్యంగా క్రిస్టియన్స్, ముస్లిమ్స్కి ఏమైనా న్యాయం జరుగుతుందా? మణిపూర్ ఘటన తర్వాత లక్షల మంది మణిపూర్లో కనిపించడం లేదు, వేల మంది చనిపోయారు. మనం వీడియోలు చూసాము, ఎంత ఘోరంగా నెక్కడి యంగ్ అమ్మాయిల్ని నడిపించడం, ఇది చాలా విచారకరం. ఇది పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల ద్వారా జరిగిన హత్య అని వందల వేల మంది దైవజనులు ఆరోపిస్తున్నారు. ఎందుకు అంటే నా దగ్గర వందల టెక్స్ట్ మెసేజ్లు ఉన్నాయి, ఒకటి కాదు. అవి నేను కోర్టులో రుజువు చేస్తాను. వందలు. 7569441275 వాట్సాప్ గ్రూప్కి వారి అనుమానాలు, నా ఫేస్బుక్లో మెసేజ్లు, ట్విట్టర్లో మెసేజ్లు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు, యూట్యూబ్లో మెసేజ్లు, పర్సనల్గా కాల్ చేసిన మెసేజ్లు. ఎందుకంటే డాక్టర్ KA Paul మీరే మాకు దిక్కు, క్రైస్తవులందరికీ ముస్లింలందరికీ ఈ దేశంలో పోరాటం చేయాలంటే అని వారు మెసేజ్లు పెడుతున్నారు.
ఒకటి 20 ప్రశ్నలు. మొదటిగా పోస్ట్ మార్టం రిపోర్టు ఇంతవరకు ఎందుకు రిలీజ్ చేయలేదు? 2, ప్రశ్నలు అడుగుతున్న పాస్టర్లు రాజమండ్రిలో ఎందుకు లాఠీ చార్జ్ చేశారు? 3, నాతో పోస్ట్ మార్టం సూపరింటెండెంట్తో కలుపుతానని ఎందుకు కలపలేదు? అక్కడ నేను కాముగా అందరినీ శాంతియుతంగా ఉంచిన తర్వాత. 4, రాధా మోహన్ ఎవరినైతే వీళ్ళందరూ అనుమానిస్తున్నారో ఆయన ఇంతవరకు అరెస్టు చేశారా? రిమాండ్కి తీసుకున్నారా? 6, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు లడ్డు విషయంలో, తర్వాత సనాతన ధర్మం విషయంలో, క్రైస్తవుల మధ్య, హిందువుల మధ్య, మహమ్మదీల మధ్య మీ అల్లానంటే, మీ ప్రాఫెట్నంటే, మీ జీసస్నంటే మీరు సహిస్తారా అని రెచ్చిపోయాడు. నేను సనాతన ధర్మం అలాగే రెచ్చిపోవాలా? నేను ఎలా మాట్లాడుతున్నాను? ఆయన శాంతిగా మాట్లాడవసరం లేదా? ప్రశ్నలు అడగకూడదా? ఇలాగ ఆయనే రెచ్చిపోతే ఆయన అనుచరులు రెచ్చిపోలేదా? ఇంత ఘోరమైన హత్య జరగడానికి కేవలం Pawan Kalyan agenda, RSS agenda, ఆయన రెచ్చగొట్టిన మాటలు. ఒక ముస్లిం ఎమ్మెల్యే 15 నిమిషాలు కళ్ళు మూసుకోండి, మా సత్తా చూపిస్తామని పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టాడే. కానీ ఆ ముస్లిం ఎమ్మెల్యేని 4 నెలలు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారే. పవన్ కళ్యాణ్ని 4 నిమిషాలైనా అలాంటి మాట్లాడినందుకు అరెస్టు చేశారా? జైల్లో పెట్టారా? ఇన్వెస్టిగేషన్ చేశారా? ఇవన్నీ ఎందుకు అడుగుతున్నాను? ఇంకా ఇలాంటి కొన్ని వందల వేలు జరగకముందు మణిపూర్లో, ఉత్తరప్రదేశ్లో, నాగాలాండ్లో, మిజోరాంలో, అస్సాంలో, కేరళలో, తమిళనాడులో, ఆంధ్ర తెలంగాణలో, యూపీలో, అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు హత్యలు జరుగుతున్నాయి. దైవజనుల మీద హత్యలు, ముస్లిం లీడర్స్ మీద హత్యలు. ఇవి బ్యాడ్ నేమ్ ఎవరికి తీసుకొస్తుంది? ప్రైమ్ మినిస్టర్ మోదీకి, హోమ్ మినిస్టర్ అమిత్ షాకి, ఇండియన్ గవర్నమెంట్కి, ఇండియన్ డెమోక్రసీకి, ఇండియన్ సెక్యులరిజంకి, ఇండియన్ జ్యుడిషియరీకి. ఆర్టికల్ 19 నాకు ఇచ్చిన హక్కు, ఆర్టికల్ 14, 21. ఈ ప్రశ్నలు రైజ్ చేయడానికి ఆయన అంటాడు, ఎస్పీ ప్రశ్నలు అడుగుతున్నారు, పొలిటిసైజ్ చేస్తున్నారు, పోస్టులు చేస్తున్నారు, చర్యలు తీసుకుంటాం. ఏంట్రా నువ్వు తీసుకున్న చర్యలు? దేవుడు నీ మీద చర్య తీసుకుంటాడు. నేను శపించానంటే రాజశేఖర రెడ్డి ముక్కలైపోయినట్టు నువ్వు యాక్సిడెంట్ అయి చేస్తా. నువ్వు తీసుకునే చర్యలేంటి? లీగల్గా మాట్లాడు. ఎవరిని భయపెడతావు? ప్రపంచాన్ని భయపెట్టి, వణికించి, ఓడించి, బైడెన్ని గెలిపించి, ట్రంప్ని సరెండర్ చేసుకొని వచ్చా. ఇప్పుడు ట్రంప్తో మాట్లాడుతున్నా, జాన్ తూన్తో మాట్లాడుతున్నా, జాన్సన్తో మాట్లాడుతున్నాం. మా టీం ఎలాంటి టీము? మోదీ గారితో మాట్లాడుతున్నాం, అమిత్ షాతో మాట్లాడుతున్నాం. మీ Chandrababu నాయుడు గారికి మెసేజ్లు పెట్టాం, ఆయన రెస్పాండ్ అవ్వమన్నాం, లేదా కోర్టుకి వెళ్తానని చెప్పాను. నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యి దాడులు చేయిస్తావా, లాఠీ చార్జీలు చేయిస్తావా రాజమండ్రిలో? నేను అక్కడ ఉంటుండగా ఆ శవాన్ని చూశాను. ప్రతాప్ సిన్హా నా మిత్రుడికి పైకి పిలిచినంత వరకు ఆయన రానివ్వల శవం చూడ్డానికి, ముగ్గురు నలుగురిని చూడనివ్వల, ప్రేయర్ చేయనివ్వల. వేల మంది 5 నిమిషాలు మేము శవాన్ని చూస్తామండి అని ఆత్మీయ కుటుంబం అడిగితే నేను బాధ్యత తీసుకుంటాను, మీరు కిందన పెట్టండి, పోలీసులు చుట్టూ పెడదాం, పైన ఉన్న వారందరూ 5 నిమిషాల్లో ఆయనకు నివాళులు అర్పిస్తారు. ఎందుకంటే రాజమండ్రిలో వేల మంది ఆయనకు ఫాలోవర్స్ ఉన్నారని మీ ఏఎస్పిని, మీ డిఎస్పిని గంట నిలబడి నేను ఎంతో మంచిగా మర్యాదగా మాట్లాడితే ఒక్క నిమిషం ఎవరిని చూడనీయకుండా లాఠీ చార్జీలు చేసి, అవన్నీ విజువల్స్ లేవా, ఎత్తుకెళ్ళిపోయారు. మళ్ళీ ఏమనంటే 70% పాస్టర్లు. ఎవడు ఆ పాస్టరు? వాడి పేరు చెప్పండి. ఎవడు మీకు సపోర్ట్ ఇస్తున్నాడు? 70% అంటే 5,000 మంది పాస్టర్లో 3,500 మంది మీకు మద్దతు ఇచ్చారా? పోస్ట్ మార్టం అవ్వకుండా, రిపోర్ట్ చేయకుండా తీసుకెళ్ళిపోమని ఒక్కరు ఇవ్వలేదు. ఎవడో ఒక క్రిస్టియన్ అట, వాడు యూజ్లెస్ ఇడియట్, రిటైర్డ్ సిఐ అట, వాడిని తిట్టి నేను తోయించా. వాడిని మీరు పావుగా పెట్టుకొని ఇలాంటి అవినీతి మాట్లాడకండి. మిస్టర్ ఎస్పీ, రిటైర్డ్ డీజీపీ, దేశంలో నెంబర్ 1 హెచ్టి సాంగ్లియానా నా చీఫ్ ఆఫ్ సెక్యూరిటీ కర్ణాటక, ఇప్పుడు నా ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్ కర్ణాటకకి. ఈ మధ్య కర్ణాటక ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి నాకు మద్దతు ఇచ్చిన ఆయన ఫార్మర్ ఎంపీ బీజేపీ అద్వానీకి చెప్పి టికెట్ ఇప్పించా. నా చీఫ్ సెక్రటరీ దానమయ్య రోసయ్యలు, నా బోర్డు మెంబర్స్ ప్రజాశాంతి పార్టీలో 120 మంది IAS, IPS, IRS, IFS, professors, doctors నా ప్రజాశాంతి పార్టీలో టీం మెంబర్స్. 600 మంది global peace president including prime minister Deve Gowda.
నా సపోర్టర్. ఏమనుకుంటున్నారు మీరు మమ్మల్ని? నన్ను మోసం చేస్తారా? నన్ను అడ్డుకుంటారా? పోస్ట్ మార్టం రిలీజ్ ఇప్పుడు వరకు చేయరా? ఇదంతా it is bringing bad name to my good friend Chandrababu Naidu. For 30-40 years I love him, I pray for him, I support him. కానీ లోకేష్ అంటాడు, నేను సంతాపం ప్రకటిస్తున్నాను. లోకేష్, మాకు సంతాపం వద్దు, సత్యం కావాలి. అది పాయింట్ నెంబర్ 7. ఈ 7 ప్రశ్నలకి, అలాగే ఈ ప్రమాద స్థలాన్ని ఒక యాక్సిడెంట్ లాగా మార్పు చేసి ఉంచారా? 8. ఆయన శరీరంపై ఉన్న గాయాలు ఒక స్కిడ్ యాక్సిడెంట్కు తగినవా లేక మరే ఇతర కారణాలతో ఉన్నాయా? 9. బైక్ రోడ్డు మీద పడకుండా ఆయన శరీరం దాని పక్కనే ఎందుకు పడి ఉంది? శరీరం కిందని, బైక్ పైని. ఈ 10 ప్రశ్నలు. దర్యాప్తుపై అనుమానాలు. పోలీస్ అధికారులు ఈ కేసులో హత్య అనే కోణాన్ని పూర్తిగా పరిశీలించారా? 11. ఘటనా స్థలంలో ఎలాంటి సాక్ష్యాలు పోయాయి లేదా మార్పు చేయబడ్డాయా? 12. పోస్టుమార్టం రిపోర్ట్లో అసలు మరణానికి గల కారణం ఏమిటి? ఎందుకు మీరు వెంటనే రిలీజ్ చేయలేదు? 13. ఆయన శరీరంలో ఏదైనా విష పదార్థం కనుగొనబడిందా? 14. ఆయన చనిపోవడానికి ముందుగా ఎవరైనా ఫోన్ కాల్స్ లేదా మెసేజెస్ పంపించారు కదా, ఎవరికి? ఇంతవరకు దాన్ని మీరు రిలీజ్ చేశారా? సెక్యూర్ చేశారా? 16. చనిపోవడానికి ముందు ఎవరైనా బెదిరింపులు ఇచ్చారు, సాక్ష్యాలు ఉన్నాయి. వారిని మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు? వారిని మీరు ప్రశ్నించారా? 17. ఇటీవల కాలంలో ఆయనకి ఎవరైనా శత్రువులు ఉన్నారా? ఆ రాధామోహన్ ఆయన మాట్లాడిన శత్రువుల మాటలు కావా? ఇంకొక ఆయన నీ నాలుగు కోసేస్తాను, నీ గుడ్లు పీకేస్తాను అన్నాడు. జనవరి 31 అది ఆయన ప్రవీణ్ పగడాలే పోస్టులో పెట్టాడు. 18. ఆయన పిఏ, ప్రవీణ్ పిఏ ఒక వైసీపీ జగన్మోహన్ రెడ్డి సంస్థలో మద్దతు ఇస్తుంది. అక్కడ రాజమండ్రిలో చాలా ప్రామినెంట్ క్రిస్టియన్ కమ్యూనిటీ ఆయనకు మద్దతు ఇస్తుంది. ఆ కోణంలో మీరు విచారణ జరిపించారా? 19. ఆయన మతపరంగా లేదా రాజకీయ పరంగా ఏమైనా వివాదాల్లో ఉన్నారు? మీకు తెలియకపోతే నేనే చెప్తా. రాజకీయాల్లో వివాదంలో లేరు. క్రిస్టియన్ ఛానల్స్లో ఆయన చేసిన డిబేట్లు, ఆయన ఎవరో నాకు తెలియదు, 3 రోజుల క్రిందట ఆయన పేరు నేను లైఫ్లో వినలా.
అందుకే నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ క్రిస్టియన్స్ తరపుని, పబ్లిక్ తరపుని, పీస్ లవింగ్ హిందూస్ తరపుని నేను ఫైల్ చేస్తున్నాను. సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన చేసిన డిబేట్లు అనేక ప్రశ్నలు ఆయన ఎత్తారు హిందూ దైవాల మీద. నేను అలా డిబేట్ చేయను. నేను రాముణ్ణి కానీ కృష్ణుణ్ణి కానీ తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టి ప్రత్యేక హోదా ఇస్తానన్నారు Chandrababu నాయుడు, నరేంద్ర మోదీ తెస్తానన్నారు వీళ్ళు, ఇస్తానన్నారు వాళ్ళు, ఇవ్వలేదు అని దైవ సాక్ష్యంగా నేను ప్రశ్నించానే తప్ప ఎప్పుడు ఇతర దేవతల్ని దూషించొద్దని బైబిల్లో ఉంది. అది క్రైస్తవ పాస్టర్లందరికీ ఇప్పుడు మీడియా ద్వారా చెప్తున్నాను. రాముడు కరోనా పీరియడ్ అనుభవించేసరికి కత్తి మహేష్ని అంజనీ కుమార్ యాదవ్ గారు మాట్లాడగానే నేను అరెస్ట్ చేయండి అన్నాను. పోలీసులు అరెస్ట్ చేశారు. నేను అరెస్ట్ చేయించా, నేను మీడియాలో ఖండించా. కత్తి మహేష్ నన్ను క్షమాపణ అడగడానికి వస్తే నువ్వు బాహ్యంగా క్షమాపణ చెప్పని అద్దంకి దయాకరు, ఆయన ఇంకొకరు ఎవరు మాదిగ లీడరు మందకృష్ణ మాదిగి అశోక హోటల్ నా ప్రెసిడెన్షియల్ స్వీట్కి వస్తే వాళ్ళతో నేను వారు ఉంటుండగా అద్దంకి దయాకర్ బ్రతుకున్నాడు, మందకృష్ణ మాదిగ బ్రతుకున్నాడు. ఖండించాను. ఎవరిని? కత్తి మహేష్. హిందువుల మధ్య నువ్వు ఎందుకు చిచ్చు పెడుతున్నావు? హిందూ దైవాల్ని దేవతల్ని ఎందుకు దూషిస్తున్నావు? దేవుడు నిన్ను శపిస్తాడు అన్న నేను KA Paul గారిని ఒక్క హిందువేనా ప్రశ్నిస్తారా? ప్రశ్నించరు. ఎందుకు? జగద్గురు హిందువులకు, 100 కోట్ల హైందవులకు జగద్గురు. అక్కడ ఫోటో చూడండి. ఇదే ఆఫీస్కి, ఇదే చారిటీ సిటీకి 70 సంవత్సరాలు జగద్గురు 2022లోనే చనిపోయారు. నా ఆశీస్సులకు, నాకు మద్దతు ఇవ్వడానికి 4 పీఠాల్లో 2 పీఠాలు అధిపతి. లైవ్లు ఇస్తున్న వాళ్ళందరూ దేవుడు దీవించుగాక. ఎడిట్ చేయకుండా ఇవన్నీ లైవ్లు పెట్టండి ప్రతి ఛానల్. ఎందుకు? ఈ రాష్ట్రాలు బాగుపడాలంటే ప్రవీణ్ పగడాల లాంటి మరొక హత్య జరగకూడదు. పవన్ కళ్యాణ్ స్పీచ్ మరొకసారి రెచ్చగొట్టినట్టు ఉండకూడదు.
హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మధ్య శాంతి. 54 ముస్లిం కంట్రీస్ ప్రెసిడెంట్లు నన్ను పూజిస్తారు. ఎందుకు? అప్పుడు ఖురాన్ బర్నింగ్ని ఆపాను, అమెరికాతో యుద్ధం చేశాను, Iraq, Iran, Syria, Libya, Palestine కొరకు అమెరికాతో క్రైస్తవ ప్రెసిడెంట్లతో బుక్ రాశాను, అల్కాడా విన్నింగ్ అమెరికా లూజింగ్ అని 300 పేజెస్. ముస్లింలకు అండగా నిలబడ్డాను, హిందువులకు అండగా నిలబడ్డాను. లడ్డు వివాదంలో సుప్రీంకోర్టుకి వెళ్ళాను. తిరుపతిని ఒక టెరిటరీ చేసియండి, లేదా ఒక స్టేట్ చేసియండి, హిందూ ప్రీస్టులకి ఆ 1000 కోట్లు ఇచ్చేసేయండి, వాళ్ళు ఏమైనా చేసుకొని. పాస్టర్లకు చర్చిల మీద అధికారం ఇచ్చినట్టు, మహమ్మదీలకు మాస్కుల మీద అధికారం ఇచ్చినట్టు, హిందువులకు అన్ని టెంపుల్స్కి అధికారం ఇవ్వండి, రాజకీయ నాయకుల్ని దూరం పెట్టండి, లక్షల కోట్లు హిందూ తిరుపతి ఆస్తుల్ని కాపాడండి, క్రైస్తవ చర్చి ఆస్తుల్ని కాపాడండి. ఇంకా ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఇప్పటికి 18 అడిగాను. తన ప్రాణాలకు ముప్పు ఉందని ఆయన కుటుంబ సభ్యులకు చెప్పారు కదా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు కదా. ఇప్పుడు ఇవి 19 ప్రశ్నలు. ఇప్పుడు ప్రశ్నలు. అధికారుల పాత్ర. ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టినేశారు. ఎందుకు ఏర్పాటు చేయబడింది? వారి దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? పోలీస్ అధికారులు ఈ కేసుని నిజమైన ప్రమాదం అని ఎందుకే ముందే తేల్చేశారు? ఫుటేజీలు చూపించి ఆయన తాగాడు, ఆయనకి యాక్సిడెంట్ అయింది. అరే, పోస్ట్ మార్టం జరగకుంటే ఇవన్నీ మీరు యాక్సిడెంట్ అని ఎలా మీరు నిర్ధారిస్తున్నారు? అది తప్పు కాదా? పోలీస్ ఫెయిల్యూర్ కాదా? హోమ్ మినిస్టర్ ఫెయిల్యూర్ కాదా? Chandrababu నాయుడు గారు ఫెయిల్యూర్ కాదా? అందుకే ఆయన డీజీపీతో మాట్లాడి ఇప్పుడు కరెక్ట్గా చేయండి అని ఆజ్ఞాపించారు. దానికి నేను Chandrababu నాయుడు గారిని అభినందిస్తున్నాను. ఆయన ఇంటర్ఫీర్ అయ్యి పవన్ కళ్యాణ్ వెంటనే క్షమాపణ చెప్పాలి. నేను రెచ్చగొట్టిన మాటలు ఆడను, ఆడిన మాటలు వెనక్కి తీసు, ఎందుకంటే అవన్నీ రికార్డెడ్గా ఉన్నాయి కదా. ఆయన ప్రతిసారి మాట్లాడింది రికార్డ్ అవుతుంది కదా, రోజుకో మాట ఆడింది రికార్డ్ అవుతుంది కదా. ఆయన జనసేన పార్టీ మీటింగులో గంటన్నర 2 గంటలు మాట్లాడి వాళ్ళ అన్న మాట్లాడి రికార్డు అయ్యాయి కదా.
ఇవి వెనక్కి తీసుకోలేరు కదా మీరు, ప్రూఫ్ ఉంది కదా మా దగ్గర. మీ ప్రతి మాట, నేను మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అవుతుంది కదా. ఎప్పుడైనా అన్పార్లమెంటరీగా మాట్లాడానా? పవన్ కళ్యాణ్ మీ బట్టలు పీకేస్తా, తాట తీస్తా, నెక్కడిగా నడిపిస్తాం, చంపేస్తాం, అవసరమైతే చనిపోతాను, ఇవి రెచ్చగొట్టిన మాటలు కావా? ఇవి అన్పార్లమెంటరీ మాటలు కావా? నేను ఎప్పుడైనా అలా మాట్లాడానా? తాట తీస్తా అని ప్రజలు అంటున్నారంట. ఎందుకు? యూత్, నిరుద్యోగులు, ఉద్యోగులు. అరే లక్షల కోట్లు అప్పయింది, ఇచ్చిన వాగ్దానాలు రెండు రాష్ట్రాల్లో నెరవేర్చట్లేదు. అందుకే లాస్ట్ క్వశ్చన్, మంచి చర్యలు తీసుకోమని Chandrababu నాయుడు గారిని, అలాగే 48 గంటల్లో పోస్టుమార్టం రిజల్ట్స్ ప్రకటించకపోతే నా ప్రణాళిక నేను చెప్తాను. Legal, national, international, CBI, political leaders including prime minister, home minister. 2 రోజుల క్రిందట పెద్దవారిని నేను ఢిల్లీలో కలిశాను, ఈ విషయం చర్చించాం. ముగ్గురు పెద్ద లీడర్లో ఒకరిని కలిశాం, ఒకరితో మాట్లాడాం. నేనే.